సార్, సంధ్యా థియేటర్ ఇష్యూలో రేవతి అనే మహిళ చనిపోవడం, శ్రీతేజ్ అనే బాబు అప్పటి నుంచి హాస్పిటల్లో ఉండడం, ఇది అందరికీ తెలిసిన విషయమే సార్. అయితే ఇప్పుడు ఆ బాబుకి హెల్త్ బాగాలేదు అనే విషయం బయటకు వచ్చింది. సో దాని గురించి సార్.
దాదాపు 28 రోజులు దాటింది. శ్రీతేజ్ డిసెంబర్ 4న నైట్ ఆ సంఘటన జరిగింది, మన అందరికీ తెలుసు.
అవును సార్.
ఆ తొక్కిసలాట్లో రేవతి, తొక్కిసలాట అంటే క్రౌడ్ ఎక్కువగా రావడంతో ఆమెకి ఊపిరి ఆడకుండా సఫకేషన్తో ఆమె చనిపోయింది.
ఊపిరాడక.
ఈ అబ్బాయికి కూడా అది సేమ్ ప్రాబ్లం, ఊపిరి ఆడకుండా ఏమైందంటే బ్రెయిన్కి ఆక్సిజన్ అందక రక్త ప్రసరణ అనేది ఆగిపోవడంతో అతను కోమాలోకి వెళ్ళిపోయాడు. అయితే చాలా కాలం వరకు వెంటిలేటర్ మీద నుంచి కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా అతనికి ఆక్సిజన్ అందిస్తున్నారు. ఆహారం కూడా నాసో గ్యాస్ట్రిక్ ట్యూబ్ వెల్ అంటారు, ఆ ట్యూబ్ ద్వారా ఫుడ్ను కూడా పంపిస్తున్నారు.
ట్యూబ్. అవును సార్.
అయితే చాలా కాలం ఆందోళనగానే ఉండింది, ఎందుకంటే వెంటిలేటర్ మీదనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. పిఐసియు అంటారు, అంటే పీడియాట్రిక్ ఐసీయూలో ఉన్నాడు. సో అయితే గత కొంతకాలంగా ఒక 1 వీక్ బ్యాక్ అతన్ని రెగ్యులర్ రూమ్కి షిఫ్ట్ చేశారు ఐసీయూ నుంచి. అతను ఇప్పుడు మామూలుగా నార్మల్గానే గాలి ఇది అంతా ఉంది, కళ్ళు తెరిచాడు, చూస్తున్నాడు, కానీ ఎవరిని ఏమి గుర్తుపట్టట్లేదు అనేది చెప్పారు.
అవును సార్.
అంటే ఇంకా అతను అవుట్ ఆఫ్ డేంజర్లోకి వచ్చాడు, శ్రీతేజ్ ఆరోగ్యం బాగానే ఉందని. సో ఈ క్రమంలో ఇటుపక్క పెద్ద డ్రామా చోటు చేసుకుంది, మనకు అందరికీ తెలుసు.
అవును సార్.
దాని తర్వాత వీళ్ళందరూ కూడా వెళ్ళి, ఎందుకంటే అల్లు అర్జున్ వెళ్ళకూడదు కాబట్టి అతను కండిషన్ బెయిల్లో ఉన్నాడు. తన మీద కేసు పెట్టిన వాళ్ళ ఫ్యామిలీని తను వెళ్ళి పరామర్శించడం ఇంకోటి చేస్తే అది రేపు బెయిల్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి తను వెళ్ళలేదు. కానీ అల్లు అరవింద్ వెళ్ళాడు, సుకుమార్ ఆయన భార్య ఇద్దరుగా 2-3 సార్లు వెళ్ళారు, మైత్రి మూవీస్ వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత దిల్ రాజు, ఇలా జరిగింది. దాని తర్వాత డబ్బులు కూడా పుష్ప 2 యూనిట్ నుంచి అల్లు అర్జున్ ₹1 కోటి, ఇటు సుకుమార్ 50 లక్షలు, మైత్రి మూవీస్ 50 లక్షలు, 2 కోట్లు డిపాజిట్ చేశారు. అట్లాగే గవర్నమెంట్ తరపున నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్ళి ఆయన పర్సనల్గా కొడుకు పేరుతో ఉన్న ట్రస్ట్ నుంచి ఆయన ఒక 25 లక్షలు ఇచ్చారు. ఇంకొంతమంది కూడా డబ్బులు ఇవ్వడానికి ఫిల్మ్ ఛాంబర్ కూడా కలెక్ట్ చేసింది. ఫిల్మ్ ఛాంబర్ ఒక ఫండ్ ఏర్పాటు చేసి దీనికి ఇవ్వమని చెప్పింది. మన వేణుస్వామి లాంటి వాళ్ళు కూడా, ఆయన కూడా నేను 2 లక్షలు ఇచ్చానని చెప్పాడు. అలాగా ఇదైంది. రెండోది ఆయన భాస్కర్, రేవతి హస్బెండ్, శ్రీతేజ్ వాళ్ళ నాన్న భాస్కర్కి కూడా పర్మనెంట్ జాబ్ సినిమా ఇండస్ట్రీలో మేము ఇప్పిస్తామనేసి దిల్రాజ్ చెప్పాడు. సో అలాగే అంత బాగానే ఉంది అటువైపున. ఇంకా అల్లు అర్జున్ కూడా కొంతవరకు సెటిల్ అయిపోయినట్టు గవర్నమెంట్తో, ఎందుకంటే దాదాపు 50 మంది సినిమా ఇండస్ట్రీ నుంచి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం, రేవంత్ రెడ్డి ఈగో కూడా సాటిస్ఫై అవ్వడం, అట్లాగే ఇద్దరి మధ్య ఉన్న కమ్యూనికేషన్ ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి, సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి ప్రభుత్వం నుంచి ఏమి సహాయం కావాలి మేము రెడీగా ఉన్నామని, అట్లాగే ప్రభుత్వం కోరిన విధంగా సామాజిక బాధ్యత మేము తీసుకుంటాము, యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ కావచ్చు, యాంటీ ఉమెన్ మీద అట్రాసిటీస్కి వ్యతిరేకంగా కావచ్చు, ఇలాంటి విషయాల్లో మేము కూడా చొరవ చూపిస్తాము. ఆల్రెడీ నిన్న ఆయన ఎవరు మన ప్రభాస్ కూడా డ్రగ్స్ అవసరం డార్లింగ్స్ అని ఒక వీడియో పెట్టాడు. సో డ్రగ్స్ యాంటీగా అది మంచి పని రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నది, ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి.
అవును సార్.
సినిమా వాళ్ళ నుంచి కూడా ఖచ్చితంగా దాని మీద, ఎందుకంటే సినిమా వాళ్ళు కొంత చెప్తే అది పాపులర్గా వెళ్తుంది కాబట్టి కొంత చర్చ జరుగుతుంది, అది ఇంపార్టెంట్.
అవును సార్.
ఈ విషయంలో ఇక్కడ ఉన్న యాంటీ నార్కోటిక్స్ బ్యూరో కూడా చాలా గట్టిగానే పనిచేస్తున్నారు. అయినప్పుడు కూడా విపరీతంగా డ్రగ్స్ అనేది వస్తున్నాయి, అంత ఈజీ కాదు, బట్ శాయశక్తులు వాళ్ళు చేస్తున్నారు.
అవును సార్.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా డే వన్ నుంచి సీరియస్గా ఉంది. ఆయన గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్లో వస్తే డిసెంబర్ 31లోనే అప్పుడు చాలా స్ట్రిక్ట్గా డ్రగ్ టెస్ట్ ఎక్విప్మెంట్ కూడా ఫ్రాన్స్ నుంచి తెప్పించారు.
అవును సార్.
ఇప్పుడు కూడా చాలా స్ట్రిక్ట్గానే తీసుకున్నాను. ఇందాక కూడా న్యూస్ చూశాను, చాలామంది మీద కేసులు పెట్టారు. సో ఈ విషయాల్లో అట్లాగే కొన్ని రకాల డ్రగ్స్తో కూడుకున్న పార్టీలు, పబ్బులు, వీటి మీద దాడులు చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. కొంతవరకు అరికట్టగలిగారు. మెయిన్గా ఏంటంటే అది అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది పెద్ద ఎత్తున చేయాలి, దానికి సినిమా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ బాబు హెల్త్ ఇప్పుడు ఈరోజు ఒక సంచలనమైన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే మళ్ళీ ఆ అబ్బాయికి వెనక్కి వెళ్ళింది కండిషను. సో మళ్ళీ ఇప్పుడు వెంటిలేటర్ ద్వారా పెట్టుకోవాల్సి వచ్చింది. సో ఒకటేంటంటే న్యూరాలజికల్ కండిషన్ అలాగే ఉంది అప్పటి నుంచి, అంటే బ్రెయిన్ డ్యామేజ్ అయింది. యాక్చువల్గా బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోవడం వల్ల డ్యామేజ్ అయింది. అంటే వాళ్ళు టెక్నికల్గా మెడికల్ టెర్మినాలజీలో రకరకాల పదాలు, ఐసోట్రోపిక్ సపోర్టు ఇట్లాంటివి వాడారు. కానీ ఓవరాల్గా ఏంటంటే మనకి మామూలుగా అర్థమవ్వాల్సింది, అబ్బాయి మళ్ళీ వెంటిలేటర్ దీనికి వెళ్ళిపోయాడు, మళ్ళీ ట్యూబ్ ద్వారా ఆహారం ఇవ్వాల్సిన పరిస్థితి, అంటే మళ్ళీ రివర్స్ అవుతుంది హెల్త్. ఇది కామనే మామూలుగా చాలాసార్లు ఏంటంటే మనకి ఇప్పుడు కత్తి మహేష్ లాంటి వాళ్ళు అంత బాగా అయిపోయింది, మాట్లాడేసాము, బయటకు వస్తున్నాడు అని చెప్పారు, తర్వాత చనిపోయాడు అతను. అలాగా అంత బాగుంది ఇంకేం కాదనుకున్నప్పుడు కూడా రివర్స్ అవ్వడం చాలా కేసుల్లో మనం చూస్తుంటాం. సో అలాగా ఈ బాబుది కూడా ఇప్పుడు మళ్ళీ ఆందోళనకరంగా ఉంది. వాళ్ళ నాన్న కన్నీళ్ళు పెట్టుకున్నాడు, నా బాబు కొంత కోలుకుంటున్నాడని ఆనందించాను, నన్ను గుర్తుపట్టలేదని బాధ ఉండేది, కానీ అట్లీస్ట్ కోలుకుంటున్నాడు కదా అనుకున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ సివియర్ అయిందని డాక్టర్లు చెప్తున్నారు, నాకేం అర్థం కాలేదు అని అతను బాధపడుతున్నాడు. ఒక పక్క కూతురేమో అమ్మ ఊరెళ్ళింది వస్తుందని తను నమ్ముతుంది. సో ఖచ్చితంగా భాస్కర్ ఆయనకి ఎంత డబ్బులు ఇచ్చినా పోయినా రేవతి తిరిగి రాదు, ఈ బాబుది కనీసం ఆమె లేదు, కనీసం పిల్లలు ఉన్నారు అని పిల్లల్ని చూసుకునే ఆనందంగా ఉండే పరిస్థితి కూడా ఆయనకి లేదు.
అవును సార్.
ఎందుకంటే బాబు ఆరోగ్యం అనేది వాళ్ళ చాలా ఇంపార్టెంట్. ఈవెన్ అతనికి ఏదైనా జరగకూడదు జరిగితే అల్లు అర్జున్కి కూడా అది ఇబ్బంది అవుతుంది.
అవును సార్.
ఇది ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ డిస్కషన్ రావడం, అల్లు అర్జున్ మీద ఇది రావడం, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఎమోషనలైజ్ అయిపోయింది ఇష్యూ. సో కానీ ఇది కొంత వాళ్ళు డాక్టర్లు అయితే డేంజరా గింజర్ అని చెప్పట్లేదు, కానీ మళ్ళీ ఇబ్బందికరంగా మారింది. అంటే మళ్ళీ వెంటిలేటరు ఇప్పుడే మేమేం చెప్పలేము అన్న పరిస్థితి ఉంది. వాళ్ళు ఎప్పటికప్పుడైతే హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తున్నారు. లేటెస్ట్ హెల్త్ బులెటిన్లో మాత్రం ఆందోళనకరమైన పరిస్థితి ఉన్నట్టుగా మనకి వస్తుంది బయటికి.
అవును సార్.
ఎందుకంటే యాక్చువల్గా అతనిది చాలా ఆశాజనకంగా ఉంది, కళ్ళు తెరిచాడు, గుర్తుపట్టట్లేదు కానీ మాట్లాడుతున్నాడు, మాట్లాడలేదు కానీ కళ్ళు తెరిచాడు, చూస్తున్నాడు, స్టేబుల్గా ఉంది, ఐసీయూ కూడా అవసరం లేదు, వెంటిలేటర్ అవసరం లేదు, గాలి ఓన్గానే ఆక్సిజన్ అందుతుంది అన్న పరిస్థితిలోంచి మళ్ళీ రివర్స్ కండిషన్లకి వెళ్ళింది.
అవును సార్. గుర్తుపడు.
మరి ఎందుకంటే చాలాసార్లు మనకు హాస్పిటల్లో ఏం జరుగుతుందని మనకి బయటికి అర్థం కాదు. వాళ్ళు అన్నీ కూడా చెప్పకపోవచ్చు, ఏది చెప్పాలనుకుంటే అవే హెల్త్ బులెటిన్లో చెప్తారు. అన్ని విషయాలు చెప్పాలని కూడా ఏం లేదు. ఎందుకంటే అది వాళ్ళ కొన్ని విషయాలను వాళ్ళు పబ్లిక్ చేయకూడదని కూడా అనుకుంటుంటారు. ఎందుకంటే ఈవెన్ ప్రభుత్వం కూడా అది క్లోజ్గా మానిటరింగ్ చేస్తుంది. బిల్లులంతా కూడా హాస్పిటల్కి సంబంధించిన ప్రభుత్వం పే చేస్తున్నని అనౌన్స్ చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అంతకుముందు సివి ఆనంద్ వీళ్ళంతా కూడా, అట్లాగే హెల్త్ సెక్రటరీ వీళ్ళంతా కూడా దాన్ని ఇది చేస్తున్నారు. ఇంకోవైపు డే 2 నుంచి కూడా అల్లు అర్జున్ టీము మేనేజర్లు కూడా రోజు వెళ్ళి దాన్ని అక్కడ ఏమేమి కావాలో మాట్లాడి ఆయనతో టచ్లో ఉన్నారనేది భాస్కర్ కూడా చెప్పారు.